Hi friends, welcome back to my channel. Video నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. జేడీని సస్పెండ్ చేస్తారు కదా, డెడ్ బాడీని చూడడానికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న కానిస్టేబుల్ మీరు సస్పెండ్ అయ్యారు, అంతేకాకుండా ఈ కేసు మీరు చూసేది కాదని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈలోపు కొత్త ఆఫీసర్ వస్తాడు. అప్పుడు వెంటనే కొత్త ఆఫీసర్ జేడీని ఇక ఈ విధంగా వెటకరంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక జేడీ గురించి ఎప్పుడో గెలవాలనుకున్నాను, ఆ రోజు ఈ రోజు వచ్చింది. ఇక ప్రతి ఒక్కరూ జేడీ ఆఫీసర్ అంటే తను అందరినీ భయపెట్టే ఆఫీసర్, తన ఆఫీస్లో అడుగు పెట్టాలంటే అదృష్టం ఉండాలని చెప్పేసి ఈ విధంగా అంటూ పొగుడుతూ ఉంటారు కదా. ఇప్పుడు నీ మీద పగ తీర్చుకున్న అదృష్టం నాకొచ్చింది జేడీ అని చెప్పేసి ఈ విధంగా కొత్త ఆఫీస్ అంటూ ఉంటాడు. జేడీలా ఉండండి, జేడీలా చేయండి, జేడీలా ప్రతి ఒక్కటి షార్పుగా ఉండండి, ఇక కొత్తగా తనని నేర్చుకోవాలని చెప్పేసి నిన్ను చాలామంది పొగుడుతూ ఉన్నారు కదా జేడీ. అలాంటి మాటలు విని విని విసిగిపోయాను జేడీ, నీ ఓటమి ఇక నుంచలి మొదలయ్యింది అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు కొత్త ఆఫీసర్. ప్రశంసలు వచ్చిన ట్యాగులు ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఇలా పోతాయి, పోయేలా నేను చేస్తాను జేడీ అని చెప్పేసి పగబట్టిన పోలీస్ ఆఫీస్ ఎలాగైనా జేడీ మీద పగబట్టి తీర్చుకోవాలని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇది నా అంతమని నువ్వంటున్నావు, కొత్త అధ్యాయం అని నేనంటున్నానని చెప్పేసి జేడి అలా స్మైల్ ఇచ్చుకుంటూ చెప్తూ ఉంటుంది. జేడి, మీరు ఆడవాళ్ళు, ఆడవాళ్ళ మాటలు గాలి లాంటివి, ఆడవాళ్ళు వంటింటికే పరిమితం అవుతారు. మీలా గన్ పట్టుకొని ఇక ఇలా మాటలన్నీ జస్ట్ ఇక మాటలు మాత్రమే, వంటిల్లు మాత్రమే పరిమితం. నీలాంటి ఆడవాళ్ళు ఇంతమందిని చూశాను. ఒక్కటి చెప్తున్నాను జేడు, ఎందుకంటే నువ్వు వంటిల్లుకి పరిమితం అవుతావు, కూరగాయలు పట్టుకొని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటేనే బాగుంటావు అని చెప్పేసి జేడీని వెటకరంగా మాట్లాడుతూ ఉంటాడు ఆఫీసర్. కేసుని నేను చూసుకుంటానని చెప్పేసి విధంగా ఆఫీసర్ అంటుండగా, నాకు కూరగాయలు కట్ చేయడం వచ్చు, కేసుని సాల్వ్ చేయడం వచ్చు, బట్టలు కూడా ఉతకడం కూడా వచ్చు, ఆడవాళ్ళు తలుచుకుంటే ఇక ఏదైనా చేయవచ్చు సార్, ఇక నీలాంటి వాళ్ళని కూడా చెప్పేసి చెప్పకనే చెప్తూ ఉంటుంది. ఇక ఆడది తలుచుకుంటే ఇంట్లో వాళ్ళనైనా స్టేట్నైనా కంట్రోల్లో పెట్టుకోగలదు సార్ అని చెప్పేసి ఇక సమాధానం చెప్తూ ఉంటుంది. నా ధైర్యం నా యూనిఫామే, ఆ యూనిఫామే నన్ను గెలిపించింది, ఇప్పుడు కూడా అదే గెలిపిస్తుందని చెప్పేసి జేడీ అంటుండగా చూద్దాం అని చెప్పేసి వెటకారంగా అంటూ ఉంటాడు. కేడి వెళ్దాం అని చెప్పేసి విధంగా వెళ్తుండగా ఒక్క నిమిషం జేడీ, ఏదో మిస్ అవుతుంది, ఇప్పుడే వస్తానని చెప్పేసి ఆఫీసర్ దగ్గరికి కేడి వస్తాడు. ఇందాక ఏదో మాట అన్నారు కదా, ఆడవాళ్ళు వంటి ఇంటికే పరిమితం అన్నారు కదా, పొద్దున్న లేచి నుంచెలి గ్యాస్ నుంచెలి కత్తుల మధ్య వాళ్ళు తిరుగుతూనే ఉంటారు సార్. కత్తుల మధ్య తిరిగిన వాళ్ళు ఎక్కడ ఎలా ఆయుధాలను వాడాలో బాగా తెలుసు సార్. వాళ్ళకు తెలిసినట్టుగా మనకు తెలియదు సార్. ఈ మాట ఇక్కడ అంటే అన్నారు కానీ మీ వైఫ్ ముంగట అనకండి సార్ అని చెప్పేసి కేడి ప్రశ్నిస్తూ ఉంటారు. సస్పెండ్ అయినా కూడా పొగరు తగ్గలేదు. నన్ను దాటి ఆ బాడీని ఎలా ఇక వెళ్తారో నేను చూస్తానని చెప్పేసి ఆఫీసర్ అంటే కార్ దగ్గరకు వచ్చి ఆ కార్లో కూర్చొని ఉన్న సమస్యలు సరిపోనట్టు మధ్యలో ఈ త్రిపాఠి ఆఫీసర్ వచ్చారేంటి దాత్రి అని చెప్పేసి కేదార్ చాలా ఇరిటేట్ పడుతూ ఉంటాడు. ఇలాంటి గోల్డెన్ ఛాన్స్ని త్రిపాఠి మాత్రం ఎందుకు వదులుకుంటాడు కేదార్ అని చెప్పేసి దాత్రి అంటుంది. బాడీ దగ్గరికి మనల్ని వెళ్ళనివ్వడు అని చెప్పేసి దాత్రి అంటుండగా పోనీ జేడీ కేడీలాగా కాకుండా కేదార్ దాత్రిలాగా బాడీ దగ్గరికి వెళ్ళి చూస్తే అని చెప్పేసి కేదార్ అడుగుతా. దాకా మన వాళ్ళు పీకల మీద కోపంగా ఉన్నారు, పైగా బాడీ దగ్గరికి కూడా వెళ్ళనివ్వరు. పైగా నిషిక అని చూస్తుంటే ఈ బాడీ యువరాజు కాదు, యువరాజు బతికే ఉన్నాడు అన్నట్టుగా అనుమానం వస్తుందని చెప్పేసి దాత్రి అంటే అప్పుడు మనకు బాడీని ఎలా చూపిస్తారు? కరెక్టే జేడి, యువరాజు కాదని, కానీ యువరాజ్ని ఎలాగైనా పట్టుకోవాలి, కానీ యువరాజ్ని ఎలా పట్టుకుంటాం, అది సాధ్యం కాదు అని చెప్పేసి దాత్రి అంటుంది. కానీ లోపలున్న బాడీ పట్టుకొని యువరాజ్ బాడీ కాదని మనం ప్రూవ్ చేస్తే ఉన్న సమస్యలు మొత్తం పోతాయి. అవును, ఈ త్రిపాఠి సమస్య కూడా పోతుంది. లేదు కేదార్, ఎలాగైనా ఈ కేసును అంత ఈజీగా వదిలిపెట్టడు త్రిపాఠి. నాతులో ఉన్నవాడు ఉన్నయాన్ని పక్కన పెట్టి నా వల్ల కాస్త తప్పు జరిగిందని చెప్పేసి తెలుసుకొని మరీ ఇక్కడికి వచ్చాడు. కట్టుకొని అన్ని సమస్యలు ఒక్కసారిగా వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి కేదార్ అంటుండగా అంతా అయిపోయింది, ఇక కథ ముగిసింది అని చెప్పేసి మనం అనుకున్న టైంలోనే అన్నీ మన కళ్ళ ముంగట కనిపిస్తాయి అని చెప్పేసి దాత్రి అంటూ. కాకపోతే మనం ఒక్కసారి గెలవద్దు, మూడు సార్లు గెలవాలి. ఫస్ట్ లోపలున్న బాడీ యువరాజ్ది కాదు అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకో. సెకండ్, యువరాజ్ ఎక్కడున్నాడో కనిపెట్టి తీసుకొని రావాలి. ఈ కేసుని మళ్ళీ తిరిగి మనకు వచ్చేలా చేసుకోవాలి. అయితే ఫస్ట్ మనం త్రిపాఠిని దాటి బాడీ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి కేదార్ అంటాడు. తను సరే ఫస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ చేద్దాం అని చెప్పేసి దాత్రి అంటుండగా, దాత్రి ఒకటి అడగనా అని చెప్పేసి కేదార్ అంటుండగా అడుగు అని చెప్పేసి దాత్రి అంటుంది. ఏ తప్పు చేయకుండా జాబ్ పోయినందుకు నాకెంత బాధగా ఉంటే నీకు బాధ లేదని చెప్పేసి దాత్రిని అడుగుతుండగా, లేదు. అదేంటి దాత్రి, తప్పు చేయకుండా నింద పడిన తర్వాత నీకేం బాధ లేదా అని చెప్పేసి అంటుండగా, అయినా ఇప్పుడు ఉంటే ఏంటి అని చెప్పేసి దాత్రి అంటే, ఇప్పుడు ఏంటి పాకెట్లో ఐడి కార్డు ఉంటేనే చేతిలో గన్ ఉంటేనే డ్యూటీ చేయాలనా అని చెప్పేసి దాత్రి అడుగుతూ ఉంటుంది. దాత్రి నుంచెల్లి జేడిని ఎవ్వరూ వేరు చేయలేదు. ఎలాగైనా మేనన్ని పట్టుకుంటాను, ఈ డ్యూటీ ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉంటానని చెప్పేసి దాత్రి అంటే, ఏ సస్పెండ్లు కూడా నన్ను ఆపలేవని చెప్పేసి అంటుండగా, I'm proud of you, అని చెప్పేసి ఈ విధంగా దాత్రిని పొగుడుతూ ఉంటాడు. భర్తగా నేను చాలా హ్యాపీగా అసలు మెచ్చుకోవాలనిపిస్తుంది, పొగడ్తలు ఎక్కువ అవుతుంది పద అని చెప్పేసి దాత్రి అంటే. హాల్లో అందరూ కూర్చుంటారు కదా, యువరాజుని గుర్తు చేసుకుంటూ కౌశికి ఏడుస్తుండగా ఈలోపు బామ్మ ఈ విధంగా అంటూ ఉంటుంది నిషిని పట్టుకొని, దేవుడు ఇంత అన్యాయం చేస్తాడనుకోలేదే, జగదాత్రి పెళ్ళేస్తే ఊరి చివరన శివాలయంలో పూజ చేస్తాను అనుకున్నా, తీర్చుకొని వచ్చేలోపు ఇంత దారుణంగా జరుగుతుందని చెప్పేసి బామ్మ ఏడుస్తుండగా ఈలోపు జగదాత్రి కేదార్ ఇంటికి వస్తారు. ఏమైంది కేదార్ అని చెప్పేసి కౌశికి అడుగుతుండగా ఇక కమలాకర్ వెంటనే జేడిని కేడిని ఇక కమలాకర్ వెళ్ళి అటాక్ చేస్తారు కదా, వెంటనే ఆ కేడిని కొట్టిన దెబ్బ గుర్తు చేసుకుంటూ ఉంటాడు కమలాకర్. అప్పుడు వెంటనే కౌశికి అడిగిన క్వశ్చన్కి బండి స్కిడ్ అయిందక్క, కింద పడ్డానని చెప్పేసి కేదార్ చెప్తూ ఉంటాడు. జగదాత్రి నీకేం కాలేదు కదా అని చెప్పేసి కౌశికి అడుగుతుండగా నాకేం కాలేదు వదిన, నన్ను కాపాడపోయి కేదార్ కింద పడిపోయాడు అని చెప్పేసి దాత్రి అంటే ఇప్పుడు వెంటనే దాత్రి దగ్గరకు వస్తుంది బామ్మ. దేవుడు దయ వల్ల ఇక మొక్కులన్నీ అలాగే ఉన్నాయి, ఈరోజు మొక్కులు పెట్టాల్సిన టైం కూడా లేదు, ఆ దేవుడి దయ వల్ల మొక్కులు తీర్చుకుందామంటే ఇలా జరిగింది, కాస్త జాగ్రత్తగా ఉండు జగదాత్రి అని చెప్పేసి ఈ విధంగా నచ్చ చెప్తూ ఉంటుంది. ఈ కార్యక్రమం కూడా ఏది జరగలేదని చెప్పేసి బామ్మ చెప్పిన తర్వాత అప్పుడు వైజయంతి నిషికకు సైగ చేసి, ఇక నేను కూడా నీతో అదే మాట్లాడాలనుకుంటున్నాను బామ్మ, జగదాత్రి కేదార్ల సాన్నిధ్యం ఇక రేపే జరిపించేద్దామని చెప్పేసి అంటుండగా అప్పుడు కేదార్ దాత్రి షాక్ అయిపోతారు. మాట విని కౌశికి ఏం మాట్లాడుతున్నావు, అసలు జగదాత్రి కేదార్ల సాంగ్యం జరిపించడం ఏంటి అని చెప్పేసి కౌశికి అడుగుతుండగా నిషిక కరెక్ట్గా చెప్పిందమ్మే, నా అశుభం జరిగిన ఇంట్లో శుభకార్యం జరగడం మంచిదే అమ్మే. అత్తయ్య గారు అందరు కలిసి ఇంత బాధలో ఉంటే మేము సంతోషంగా ఉండమని అంటారా అని చెప్పేసి అంటుండగా అప్పుడు కౌశికి ఇక పెద్ద కర్మ అయిన తర్వాత దాని గురించి ఆలోచించంలే అని చెప్పేసి కౌశికి అంటుంది. ఇప్పుడు ఏమి వద్దని చెప్పేసి అంటుండగా కరెక్టే అక్క అని చెప్పేసి అంటుండగా మళ్ళీ వైజయంతి నిషికకు సైగ చేస్తుంది. ఇప్పటికే ప్రేమించి పెళ్లి చేసుకొని ఎన్ని దాటుకొని వచ్చారు, ఇప్పుడు నా వల్ల ఏది ఆపకండి అని చెప్పేసి నిషి మాటలు విని కౌశికి దాత్రి కేదార్ ఆశ్చర్యపోతారు. ఎలాగో నా బ్రతుకు ఇలా అయిపోయింది, జగదాత్రి వాళ్ళనైనా సంతోషంగా ఉండనివ్వని అని చెప్పేసి నిషి అంటుండగా అప్పుడు బామ్మ తను చెప్తుంది కూడా కరెక్టే కదా, జగదాత్రితో పూజ చేయించి సాంగ్యం చేయించడమే మంచిదైంది అని చెప్పేసి అంటుండగా నానమ్మ ఇలాంటి టైంలో సాంగ్యం జరిపించడం నాకు నచ్చట్లేదని చెప్పేసి దాత్రి అంటుంది. ఎందుకులే అమ్మి సాంగ్యం జరిపిద్దాం, మా అందరినీ దాటేసి కౌశికి మీ ఇద్దరి పెళ్లి చేసింది, ఆ కష్టమంతా వృధా ఎందుకు చేయడం, సాంగ్యం జరిపిద్దాంలే అమ్మి అని చెప్పేసి వైజయంతి అంటూ ఉంటుంది. పొద్దున్నే వంట చేయాలి, సాయంత్రం వరకు మధ్యాహ్నం వరకు అన్న సాంగ్యం పెట్టుకుంటాం, ఏమంటావు కౌశికి? బామ్మగారు కూడా సాంగ్యం జరిపించుడు మంచిదని అంటున్నారు కదా, అలాగే కానిచ్చేద్దాంలే అని చెప్పేసి కౌశికి అన్న తర్వాత ఇద్దరు కలిసి ఇక మన ప్లాన్ సక్సెస్ అని చెప్పేసి అను ఇక కమలాకర్ అడుగుతూ ఉంటాడు, ఏం చేస్తున్నారు వదిన అని చెప్పేసి మనసులో అంటుండగా సైగ చేస్తూ ఉంటుంది వైజయంతి. ఇక నేను వెళ్ళేస్తానమ్మా నిషి, జరిగిన దాన్ని మనసులో పెట్టుకొని బాధపడకని చెప్పేసి బామ్మ అంటూ ఉంటుంది. అప్పుడు బూచికి అల్లుడు వెళ్ళి ఇక బామ్మగారిని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా అని చెప్పేసి బూచికి బామ్మతో ఇక ఇంటి దగ్గర పంపించమని చెప్పేసి సుధాకర్ అంటూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళుకుంటూ కేదార్ దాత్రితో అంటూ ఉంటాడు, యువరాజ్ చనిపోతే సాంగ్యం జరిపించమని ఎందుకలా పట్టుపడుతున్నారని చెప్పేసి అనుమానంతో దాత్రిని అడుగుతూ ఉంటాడు. లేదో ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి కేదార్ అంటుండగా యువరాజ్ చనిపోతే వీళ్ళ ప్రవర్తన ఇలా ఉండేది కాదని చెప్పేసి దాత్రి అంటుంది. అనుమానం నిజమే, ఆ బాడీ యువరాజ్ది కాదు, వీళ్ళకు నిజం తెలిసి ఉంటుంది, ఆ మొహంలో కొంచెం కూడా బాధ లేదని చెప్పేసి దాత్రి అంటే
ఏం జరుగుతుందో రేపు అర్థమవుతుందని చెప్పేసి అంటుండగా ఈలోపు కమలాకర్, వైజయంతి, నిషి ఇక ముగ్గురు నిలబడిన తర్వాత కమలాకర్ అడుగుతాడు, వదిన ఏం జరుగుతుందో తెలుస్తుందా? అసలు వాళ్ళని ఇంట్లో నుంచి పంపించాలని కదా యువరాజ్ బయటికి జైలుకు వెళ్ళాడు, ఇప్పుడు అలాంటిది వాళ్ళకు మన ఇంట్లో సాంగ్యం జరిపించడం ఏంటి అని చెప్పేసి కమలాకర్ వైజయంతిని అడుగుతాడు. మనకు కావాల్సిన పనులు కొన్ని జరగాలంటే మనకి నచ్చని పనులు కొన్ని చేయాల్సింది మరిది అని చెప్పేసి వైజయంతి అంటుంది. రేపు పాస్పోర్ట్ పని మీద బయటికి వెళ్తుంటే అది ఖాళీగా ఉంటే నేను ఎక్కడికి వెళ్తున్నా ఏం చేస్తున్నా యువరాజ్ బ్రతికున్నాడని తెలుసుకునేదాకా అది ఊరుకోదు మామయ్య అని చెప్పేసి నిషి అంటూ, నిషిక కష్టపడి ప్లాన్ వేసి అందరినీ ఒప్పించింది అని చెప్పేసి వైజయంతి అంటుండగా చాలా మంచి పని చేసావు, ఆ జగదాత్రి ఆ సాంగ్యం పనిలో పడి బయటికి రాలేదు, పని మీద పడి ఎక్కడికి వెళ్తున్నావు ఏం చేస్తున్నావు పట్టించుకోదు, సరే పోయి అందరి ముంగట కూర్చొని ఏడుపు ముఖాలు పెట్టుకున్న పదండి అని చెప్పేసి వైజయంతి అంటే జగదాత్రి శారీ ఐరన్ చేస్తూ ఉంటాడు కేదార్. ఈలోపు ఫ్రెష్ అప్ బయటకు వచ్చిన దాత్రి, కేదార్ ఏం చేస్తున్నా? ఐరన్ చేస్తున్నాను. అసలు ఎవరైనా ఏమన్నా అనుకోరా, ముందు ఐరన్ చేయడం ఆపే అని చెప్పేసి దాత్రి అంటుంది. దాత్రి నువ్వు నా కోసం వంట చేసినప్పుడు ఏమన్నా అన్నానా, లేకుంటే నువ్వు ఏదైనా చేసినప్పుడు నేనేమన్నా అన్నా? ఏ భర్తలైన తర్వాత నీ పనులు నా పనులు అంటూ ఏవి ఉండవు, మన పనులు మాత్రమే అంటారు.
పనులు మనం చేసుకోవడం తప్పేముంది, భార్య చేస్తూ భర్త చూడాలని రూల్ ఏమన్నా ఉందా అని చెప్పేసి దాత్రిని కేదార్ అడుగుతూ ఉంటాడు.
భార్య పనుల్లో భర్త విలువ పెరుగుతుంది తప్ప అక్కడ ఏమున్నది? ఎందుకంటే కాపురం విషయంలో పెద్ద చిన్న అనే మాటలు ఎప్పుడో పోయాయి దాత్రి అని చెప్పేసి కేదార్ మాటలకు ఐస్ అయిపోతుంది మన దాత్రి. కలిసి సమానంగా నడుస్తేనే బ్యాలెన్స్ ఆపగలం, లేకుంటే బ్యాలెన్స్ తప్పి బోర్ల పడదాం అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. నీతో కలిసి నాకు ఏడు అడుగులు వెయ్యాలని ఉంది, ఇక నుంచి నీ నా అని కాకుండా మన అని ఆలోచిద్దామని చెప్పేసి అంటుండగా ప్రేమగా చూస్తుండగా అకస్మాత్తుగా కేదార్కి కాల్ వస్తుంది. లోపు సాధు సార్ ఫోన్ చేసిన తర్వాత జై హింద్ సార్ అని చెప్పేసి అంటుండగా ఆ బాడీ యువరాజ్ కాదని అంత గట్టిగా ఎలా చెప్తున్నావు అని చెప్పేసి సాధు సార్ జేడీని అడుగుతాడు.
నిన్ను సస్పెండ్ చేశారు, ఆ త్రిపాఠి కేసును తన హ్యాండిల్ చేసుకున్నారు, నిన్ను ఆ కేసు దగ్గర కూడా రానివ్వరు అని చెప్పేసి సాధు సార్. ఏం చేస్తావు జేడి, నన్ను డిపార్ట్మెంట్ సపోర్ట్ చేయకపోయినా నన్ను సస్పెండ్ చేసినా ఇక పై ఆఫీసర్ నుంచి ఏది నాకు సపోర్ట్ లేకపోయినా సరే ఆ బాడీ యువరాజ్ కాదని నేను నిరూపిస్తాను అని చెప్పేసి దాత్రి అంటుండగా that my girl అని చెప్పేసి దాత్రిని పొగుడుతూ ఉంటాడు. సస్పెండ్ చేసినా బాధపడుతున్నానని అని చెప్పేసి అనుకుంటాను, కానీ ఇప్పుడు కూడా సస్పెండ్ విషయం పక్కన పెట్టి కేసు గురించి మాట్లాడుతున్నావు కదా, అందుకే the best JD అని అంటారు అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడు. దీంతో నేను మాట్లాడను, ఇప్పుడు కూడా నీకు అన్అఫిషియల్గా హెల్ప్ చేస్తూనే ఉంటా, హెల్ప్ కావాలన్నా తీసుకో, జేడి తప్పుని ఆపుతుంది కదా, ఇక ఏ తప్పు చేయదని అందరికీ తెలుసు అని చెప్పేసి సాధు సార్ అంటారు. ఓకే సార్, ఆట మేనన్ మొదలు పెట్టాడు, దానికి అద్భుతమైన ముగింపు నేనిస్తాను సార్ అని చెప్పేసి జై హింద్ చెప్పేసి కాల్ కట్ చేస్తాడు సాధు సార్. నేను ఇంట్లో ఉండి వంటలు చేయడమే సరిపోతుంది, నువ్వు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి త్రిపాఠిని దాటేసుకొని బాడీ ఎవరిదో తెలుసుకో అని చెప్పేసి అంటుండగా, ఆహా నేను ఇంట్లో ఉంటాను, నేను వంటలు చేస్తాను. అదా అలా ఎలా నువ్వెలా వంటలు చేస్తావు? హలో మేడం, నా గురించి నువ్వు చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. నేను ఒక్కరిని బ్యాచిలర్గా ఉన్నప్పుడు నా వంట నేనే చేసుకున్నాను, ఇంటర్నెట్గా చూసి ఇక వంటలు చకచకా చేస్తూ ఉంటాను. హాస్పిటల్ బయలుదేరు, నేను ఈసారి ఐరన్ చేసి వంట మొదలు పెడతాను సరే అని చెప్పేసి దాత్రిని స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతుంది. మేనన్ యువరాజ్ని రప్పిస్తాడు. ఏంటి బాయ్ అర్జెంటుగా రమ్మన్నారు, బాడీని మీ వాళ్లకు హ్యాండ్ వర్క్ చేయలేదు, ఇంకా ఇన్వె ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి సాగదీస్తున్నారు. ఆ బాడీ అక్కడ ఉన్న రోజులు చాలా ప్రాబ్లం అవుతుంది, అందుకే నేను అర్జెంటుగా రమ్మని చెప్పాను. ఆ బాడీని మాయం చేయాలని చెప్పేసి మీనన్ అంటుండగా, అలా మాయం చేస్తే అక్కకు మీడియాకు అందరికీ అనుమానం వచ్చేస్తుంది కదా బాయ్ అని చెప్పేసి యువరాజ్ అంటాడు. ఆ బాడీని మనం కాల్ చేస్తే ఇక ఎలాగైనా ఒక్క శవాన్ని కాలుస్తే అనుమానం వస్తుంది, ఆ మార్చరి షార్ట్ సర్కిల్ జరిగితే అప్పుడు అనుమానం ఎవ్వరికి రాదని చెప్పేసి యువరాజ్ ప్లాన్ వేస్తాడు. నేను కూడా వెళ్తాను బాయ్, ఇక మా వాళ్ళు వచ్చిన బ్యాకప్లో ఉండి ఇక ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తా, సరే పని పూర్తి చేసుకొని రావాలని చెప్పేసి ఇక హాస్పిటల్ దగ్గరికి యువరాజ్ని పంపిస్తాడు. అప్కమింగ్ జరుపు తెలుసుకుంటే మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి.